న్యూస్ కి స్వాగతం. wanaparthy జిల్లా తెల్లరాలపల్లి గ్రామంలో పన్నెండు పదమూడు తేదీల్లో జరిగిన గిరిజన సంఘం జిల్లా మహాసభలు సోమవారం విజయవంతంగా ముగిశాయి. రాష్ట్ర అధ్యక్షులు ధర్మ నాయక్, జిల్లా అధ్యక్షులు బాల్యా నాయక్ హాజరై ప్రసంగించారు. తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులను పట్టించుకునే నాథుడే కరువయ్యాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ఆరోపించారు. అయితే గిరిజనులు కల్పించిన పది శాతం రిజర్వేషన్ను పకడ్బందీగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే అనేక తండాల పెంటల గిరిజనుడు వలసలు వెళ్లి జీవనం సాగిస్తున్న ఉపాధి కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. వైద్య విద్య రంగంలో గిరిజనులకు అభివృద్ధి పరిచేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాలని ఆయన కోరారు. అంతకంటే ముందు జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన గిరిజన లంబాడీల పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి ఉత్సాహం ప్రదర్శించారు. అనంతరం జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. గిరిజన సంఘం ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించే సమస్యల పరిష్కారానికి సాధించడం జరిగిందన్నారు.
ఈ యొక్క మహాసభలకు వచ్చేసిన మన రాష్ట్ర అధ్యక్షులు ధర్మనాయక్ గారు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, మరి అందరూ కూడా ఈ గ్రా యూత్ యువకులు ఈ గ్రామాలకు ఈ మహాసభలకు వచ్చింది. ఎందుకంటే ముందుగా ఈ యొక్క జెండా ఆవిష్కరణకు మరి ఈ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ సర్పంచ్ ఈ యొక్క ఇప్పుడు మనం ఒక్క దాదాపు అయితే ఇప్పుడు మనం ఈ మహాసభలు జరుపబోతున్నాం. ముందుగా మనం ఇప్పటికే స్టార్ట్ అవుతాయి, ఒక పది అర్ధ గంటలోనే మన మహాసభలు ముగిస్తాం. అందుకనే ఇప్పుడు మనం అందరు కూడా ఎవరు కుర్చీలో వాళ్ళు కూర్చోవాలి, ముందు మహిళలు అక్కడ, పురుషులు ఇక్కడ కూర్చొని మనం అతిథులు వచ్చారు, కొంత మాట్లాడతారు. అంతవరకు మన భోజనం కూడా చేసి వెళ్ళాల్సిందే. చాలా మంది కూడా భోజనం ఇక్కడ కూడా అందరికీ కూడా మనకు కావాల్సిన అందరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా అందరు తినాలి. గురించి మరి అడిగేటోళ్ళు లేరు, ఇటుండేది. కాబట్టి తెలంగాణ గిరిజన సంఘం మాత్రం ఈ జిల్లాలో అనేక పోరాటం చేయడం జరిగింది. అంతేకాకుండా మన జిల్లాలో చాలా దగ్గర కోవిడ్ వచ్చి మరి చాలా మంది గిరిజనులు చనిపోయే ప్రమాదం ఉంటే మేము యాభై కుటుంబాన్ని ఒక యాభై క్వింటాల బియ్యంతో మరి సరుకులు ఏర్పాటు చేసి విరాళాలు వసూలు చేసి మేము ఒక ఆదుకోవడం అంటుంటది ఈ గిరిజన సంఘం అనేటిది జరిగింది. అది తెల్లరాలపల్లి కొన్ని తండాలో మాత్రం ఈ రకంగా మేము మా శక్తి మూలం కూడా ఆ రకంగా మేము ఆదుకోవడం అంటుండడం జరిగింది. అంతేకాదు మరి అమ్మలి కేంద్రాలు కూడా ముసుకి ముత్త వలసలు వెళ్ళే సందర్భంలో వాళ్ళు చాలా మంది వలసలు పోయినరు. అక్కడ అమ్మలి కేంద్రాలు కనీసం పెట్టి మా గిరిజన సంఘం విరాళాలు వసూలు చేసి మరి మేము రెండు నెలల పాటు తండాలో మరి అమ్మలి కేంద్రాలు తెల్లరాలపల్లిలో మరి అటువంటి అమ్మలి కేంద్రాలు కూడా మేము పెట్టడం జరిగింది. మా గ్రామ పంచాయతీలు కూడా అక్కడ ఉంటే మరి రెవెన్యూ గ్రామ పంచాయతీ గుర్తించాలని, మాకు పది శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఇరవై సరే, ఇదే తమ పది నిమిషాల.
ముడావత్ బాలు నాయక్, జిల్లా ఉపాధ్యక్షులు ఎం మత్రు నాయక్, రవి నాయక్ అమర్చింత, హరిశంకర్ రేవల్లి, గోవిందు విపనగండ్ల, ఆంజనేయులు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి, ఆంజనేయులు సిఐటియు జిల్లా కార్యదర్శి, భీలియా నాయక్ డైరెక్టర్ గారు, అదేవిధంగా ఆర్ బాలు నాయక్ తెల్లరాలపల్లి, సోమ్ల నాయక్ తెల్లరాలపల్లి, వీరితో పాటు మీకందరికీ మరోసారి తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ తరపున ధన్యవాదాలు, జేజేలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, గత మూడు సంవత్సరాల క్రితం వనపర్తిలో ఇదే జిల్లా మహాసభలు వనపర్తి పట్టణంలో జరుపుకున్నాం. అప్పటి నుంచి అనేక పోరాటాలు చేశాం. పోరాటాల ఫలితంగా కొన్ని విజయాలు కూడా సాధించుకున్నాం. మళ్ళీ ఈ మహాసభ రాబోయే కాలంలో వనపర్తి ప్రా వనపర్తి జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన సమస్యలను తీసుకొని రాబోయే కాలంలో ఆ సమస్యల సాధన కోసం మరో పోరాటం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో రెండవ జిల్లా మహాసభ తెల్లరాలపల్లి గ్రామం గ్రామంలో star public little star high స్కూల్లో ఈ మహాసభ జరుపుతున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.